హెరిటేజ్ నెయ్యి అమ్ముతారు, దాన్ని కూడా చెక్ చేయాలి. ఇవన్నీ చెక్ చేస్తే ఉంటాయా లేదా తెలియదు. బట్ అవన్నీ చేయాల్సింది వాళ్ళు, కాంపిటెంట్ అథారిటీ టీటీడీ చేయాలి, వీళ్ళు చేయాలి. ఇది ప్రాక్టికల్ ఎంతవరకు కుదురుతుంది, రెగ్యులర్ మెయింటైన్ చేయగలం ఎంతవరకు చేయొచ్చు దాన్ని చూడాలి. దాన్ని బియాండ్ పోయి నువ్వు పోతున్నావంటే నువ్వు మొదలు పెట్టడమే ఒక ఇల్ ఇంటెన్షన్తో దీంతో పోతున్నావు. అండ్ మా దగ్గర ఏ రికార్డ్ లేదు, నువ్వు డార్క్లో చీకట్లో కొట్టినట్టుంది, ఉన్నట్టుంది ఒక వైల్డ్ అలిగేషను. నిజంగా చెప్తున్నా కదా, నిన్న ఈవినింగ్ వాళ్ళన్నా 19-24 మధ్య ఇదే అన్ని మీడియాల్లో వచ్చింది. సిబిఐ ధృవీకరించిందంటే ఎక్కడ ధృవీకరించితే మాకు కనపడట్లా. మీరు చూడండి, మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, రిమాండ్ రిపోర్ట్ తెప్పించుకోండి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వీళ్ళు అయిన వాళ్ళవి ఏ రిమాండ్ రిపోర్ట్లో అయినా 19-24 మధ్య పోయిందంతా కల్తీ అని సిబిఐ నిర్ధారించింది, ఎస్టాబ్లిష్ అని ఉందా? లేదు. కనపడితే రాయండి, తప్పులేదు. అప్పుడు అందులో ఏం లోపాలు ఉన్నాయో మేము ట్రై చేస్తాం. ప్లస్ ఇవన్నీ తేలాల్సింది కోర్టులో. ఈలోగా డ్యామేజ్ ఎవరెవరికి జరుగుతుంది? YSRCPని పొలిటికల్గా ఎదుర్కోలేక, ప్రజల్లో ఎదుర్కోలేక, దాన్ని విషెస్ క్యాంపెయిన్తో దెబ్బతీయాలనే నీ కుట్ర బయటపడుతుంది. అలాగే దీనికంటే మించింది దేవుడు కూడా అంటే కూడా నీకు భయం లేదు, వెంకటేశ్వర స్వామి అంటే భయం లేదు. వెంకటేశ్వర స్వామిని కోట్ల మంది భక్తులు ఉన్నారు, వాళ్ళ సెంటిమెంట్లు దెబ్బతింటాయనే భయం లేదు. సుప్రీంకోర్టు ఆల్రెడీ నీకు వార్నింగ్ ఇచ్చిందనే భయం లేదు. ఇదే chandrababu నాయుడు ఎట్లా ఇస్తారు మీరు పొలిటీషియన్స్, ఏ బేసిస్ మీద నువ్వు మాట్లాడినావని అడిగినారు, ఆన్సర్ లేదు. అంతకంటే దాన్ని ఏమంటారు, తనకు సీరియస్ ఇది వేరే ఉండదు. ఒక సీనియర్ నాయకుడిని పట్టుకొని అని అయినా ఆయనకు అలాంటిది లేదు. మళ్ళీ అదే మొదలుపెట్టారు. ఏమంటే ఈ రోజుకి ఇది అయిపోతుంది, జనం సింక్ అవుతుంది, మా తిప్పలు మేము డిఫెండ్ చేసుకోవడానికి మేము కచ్చట్లు పడాలని.
సార్, Pawan Kalyan కూడా
సరే, ఈ లడ్డు వ్యవహారం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు Pawan Kalyan. ఈ కల్తీ లడ్డు వ్యవహారం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతీశారనేది ఒకటి Pawan Kalyan ఇంతకు ముందు పెట్టిన ట్వీట్. కానీ లోకేష్ అయితే సేమ్
అదే ఎవరు అని అడుగుతున్నా.
అంటే సనాతన బోర్డు కూడా ఏర్పాటు చేయాలనేది ఆయన డిమాండ్ చేసింది.
అనేది వాళ్ళు చేస్తున్నారు.
ఆయన సనాతన బోర్డు పెట్టమనండి, ఇంకేదన్నా పెట్టమనండి, కానీ ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీద ఆయన రాసిన దాంట్లో కూడా ఈ కల్తీ అనేది అనడం అనేది ఏ బేసిస్ మీద అన్నాడు, let him prove. ఇప్పుడు మేము మాట్లాడాలంటే మాకుండే ఆధారం నీ రిమాండ్ రిపోర్ట్, అది చూసి చెప్తున్నాం. మేము గవర్నమెంట్లో ఉంటే రిపోర్ట్స్ ఏమైనా వస్తే అవి చెప్పుకొని పెట్టేవాళ్ళం. ఇప్పుడు మా దగ్గర ఏమీ లేదు. నువ్వు కొట్టే దెబ్బల్లో ఏవి కనపడుతుందో దానికే రిప్లై ఇవ్వగలం, ఉండేదాంట్లో చూసి నువ్వు ఏ బేసిస్ మీద చెప్తున్నావు? కల్తీ అనేది నువ్వు ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడై ఉంటుంది, అయితే నీకు అది యాక్షన్ అక్కడ తీసుకునే కదా రిజెక్ట్ చేశారు దాన్ని. బ్లాక్ లిస్ట్ ఎందుకు చేశారు వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు ఆ పర్టికులర్ కంపెనీ? అది కల్తీ అనేది అడల్టరేషన్ ఉంది, quality standards up to the mark లేవని. ఆ తర్వాత నువ్వు అంటున్నది వాడు ఇంకొక కంపెనీ ద్వారా వచ్చాడని. ఒకవేళ అది పట్టుకుంటే దానికి ఏదో పనిష్ చేయొచ్చు, there is a procedure release ఉంది. రెండవది ఆ వాడి ద్వారా వచ్చినప్పుడు ఏమి చేసి చేశాడనేది మూడో పాయింట్. అందులో నువ్వు ఒకసారి ఏమో పాములేనంటావు, ఒకసారి అది పాము అది లేదు మొత్తం కల్తీ కెమికల్స్ అంటావు, ఒకసారి ఏమో దాన్ని ఎన్డీడీబీ దీంట్లో దొరికిందంటావు. మరి ఇప్పుడు నీ దాంట్లో ఎన్డీడీబీ సేమ్ క్వాలిటీ స్టాండర్డ్స్కు can the supplies now being done, will they meet ఆ క్వాలిటీ స్టాండర్డ్స్ డైలీ వచ్చేవి? I doubt. ఎందుకంటే ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్లో సెన్సిటివ్, మోస్ట్ సెన్సిటివ్ పాయింట్ ఏవో చూసేది చేసి నీకు ఇది న్యాచురల్గా వచ్చే దీంట్లో వచ్చేసి ఒకవేళ అది వస్తే ఇదిగో ఇప్పుడు ఇది ప్రౌడ్గా చెప్పుకోవచ్చు వాళ్ళు, ఇదిగో ఇంతకుముందు ఇట్లుండింది, మేము చెప్తున్నాం 14, 19 మధ్య ఉన్న దానికంటే మేము పెంచి క్వాలిటీ స్టాండర్డ్స్తో ల్యాబ్ పెట్టాము. నువ్వు చెప్పొద్దని కూడా అన్నాడు. అంతకుముందు ఉన్న దానికి సంబంధించి దానికి పెంచి మేము ఇదిగో ఇది పెట్టాము, ఈ పెట్టిన దాంట్లో ఈ టెస్ట్లన్నీ పాస్ చేస్తాం. Let them explain the scientific ఇది. ఇంతవరకు అది ఒకటి రావట్లే టీటీడీ నుంచి. Let them give ఆ ప్రాసెస్ ఏంటి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వస్తే at least scientist will come to know, మనకు తెలుస్తుంది, మీలాంటి మీడియా వాళ్ళు కూడా స్టడీ చేస్తారు what is what అని. అది రమ్మని అది రావట్లే. అది కన్స్ట్రక్టివ్ వే. నువ్వు సనాతన బోర్డు పెట్టి ఇది లేకపోయినా పెట్టుకోవచ్చు, పెట్టాలంటే వద్దని కూడా అన్నాడు, ఇంకొకటి పెట్టుకోవచ్చు. మీ హయాంలో దిక్కులేదు. నిన్న మొన్న చూస్తే ఆ కౌస్ ఎక్కడ ట్రాన్స్పోర్ట్ ఈ మధ్య ఏపీలోనే ఎక్కువ ఇదవుతున్నాయి, పట్టుబడినాయని. బహుశా అది తప్పించుకోవడానికి కూడా ఇది చేయడానికి ఇది మళ్ళీ రైజ్ చేశారేమో తెలియదు. మీడియాలో వస్తున్నాయి ఇప్పుడు 3-4 ఇన్సిడెంట్లు జరిగాయని, ఇల్లీగల్గా ట్రాన్స్పోర్టేషను, వాటిని చంపడము, దాని ఇది కూడా మాంసం దొరికిందని. మీకు లేదు దాని మీద ఎలాగో సీరియస్నెస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి సిస్టమ్స్ ఎవాల్వ్ చేశాడు, వాటిని ఇంప్లిమెంట్ చేశాడు, సక్సెస్ఫుల్గా ఇచ్చేసాము. ఈరోజు కూడా ఏదైనా ఉంటే తప్పులు జరుగుతుంటే ఎట్లా కరెక్ట్ చేయాలనేది చూస్తున్నాం. ఆ విషయంలో మీకు కూడా సపోర్ట్గా కూడా ఉంటాం. మీరు చేసి ఇదిగో మేము ఇట్లా చేసామంటే వెరీ గుడ్, మంచిదే అంటాం. అది చేయకుండా ఇదేంటిది పొలిటికల్గా అయితే వేరేగా ఎదుర్కోవాలి, కానీ మధ్యలో భక్తులను దెబ్బతీయడం, వాళ్ళ సెంటిమెంట్ దెబ్బతీయడం కాదు కదా.
అంటే వైసీపీ సంబంధించి ఏదన్నా స్టేట్ అలిగేషన్స్ చేసే టైంలోనో లేకపోతే రాష్ట్రంలో ఏదన్నా గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఇట్లాంటి కేసులు వస్తున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఆ టైంలోనే ఇట్లాంటివి వస్తున్నాయి. అది దాన్నే ఈ డైవర్ట్ చేయడానికి వాళ్ళు చేస్తున్న ఏకైక ఇదేంటంటే వాళ్ళకి తెలిసిన ఏకైక విద్య ఈరోజు ఇది ఏది జరిగితే మన అగ్రికల్చర్ ఏదో క్రైసిస్ ఇమ్మీడియట్ వస్తుంది, ఫార్మర్స్ ఏదో ఇది వస్తుంది ఇమ్మీడియట్, YSRCP ఏదైనా మూమెంట్ ఇమ్మీడియట్, మీడియా స్పేస్ ఎట్లా ఆక్యుపై చేయాలా, ఆ మీడియా స్పేస్లో ఇంకోటికి స్పేస్ లేకుండా ఎట్లా చేయాలా రాకుండా, లేదా ఇటు లాగినామనుకో ఇప్పుడు మేము ప్రచారం చేయాల్సింది రేపు మెడికల్ కాలేజ్ దీనికి జనం రండి ఓహో అని మేము పిలవాలి, దానికి సందు లేకుండా ఇట్లా కొట్టారనుకో ఈ రాళ్ళ ఈ దాడిని తట్టుకోలేక దీనికి ఆన్సర్ ఇచ్చుకుంటా పోవాలి. ఆ మేరకు వాళ్ళ అజెండా ప్రకారం డైవర్షన్ దీనికి ఉపయోగపడుతుంది. ఇంక ఇది మొత్తం ఇంత దిక్కుమాలిన ఆలోచన తప్ప ఇంక వేరే దీంట్లో ఏమీ లేదు. కానీ ఆ దిక్కుమాలిన ఆలోచనకి దేవుణ్ణి కూడా వాడుకోవడం అనేది డేంజరస్. నేను మళ్ళీ చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయం తప్ప ఇంక వేరే రాదు. అసభ్యంగా బిలో the belt బూతులు మాట్లాడడం తప్ప వాళ్ళకి వేరే రాదు. YSRCP ని ఉద్దేశించి అట్లే ఉంటాయి, మా నాయకులు ఉద్దేశించి అట్లే ఉంటాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ సరే ఏదో తట్టుకుంటాం స్ట్రైట్ ఇదని, ఎందుకంటే జనంలో అభిమానం ఉంది, జనం చూసుకుంటారు, జగన్ గారికి ఉన్న ఆదరణ అట్లే ఉందని. కానీ మధ్యలో వీళ్ళు ఏం చేశారు, భక్తులు ఏం చేశారు, పైగా వాళ్ళ మనోభావాలు మేము దెబ్బతీసామని నువ్వు వాళ్ళను రకరకాలుగా నువ్వు తిన్న లడ్డు నిన్న ట్వీట్ చూస్తే అది ఖచ్చితంగా TDP ఆఫీస్లో తయారైంది. 10-12 మంది పేరు మీద ఇంగ్లీష్లో ఒకే ట్వీట్, డిఫరెంట్ వాళ్ళు ఎవరు పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు కాదు, డిఫరెంట్ వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ లాంటి వాళ్ళు, వాళ్ళ పేరు మీద పెట్టి వచ్చిందంటే అది ఎక్కడ తయారై ఉంటుందండి? కామా ఫుల్ స్టాప్ దగ్గర ఒకే రకంగా వస్తే. సో నువ్వు వాళ్ళని పెట్టించి జనం మెదళ్ళలో రాంగ్ ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నావు, నువ్వు కంక్లూజన్కు నువ్వు చెప్పేస్తున్నావు. అది 19-24 మధ్య మీరు తిన్న లడ్లు వాంతి చేసుకోండి, ఇప్పుడు ఏదేదో దాంట్లో ఏమేమి కల్తీ ఉందో ఊహించలేమండి, జంతువుల కొవ్వు వరకు అని మళ్ళీ మాట్లాడుతున్నారు. అది వినడానికి ఎట్లుంటుంది? ఆ ఫీలింగ్ ఎట్లుంటుంది? ఎంత అన్యాయంగా ఉంటుంది.